హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్నేలో చూసే ఉంటారు కదా, Hyderabad paneer gravy curry new ఇయర్కి ఒక్కసారి ట్రై చేయండి. మా వీడియోస్ ఏమైనా మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అచ్చం మనం ఈ రెసిపీ దాబా స్టైల్లో అయితే చేస్తున్నాము. ఫస్ట్ ఒక 400 గ్రామ్స్ పన్నీర్ని అయితే నేను చిన్న చిన్న క్యూబ్స్ లాగా ఇట్లా కట్ చేసుకొని ఉంచుకున్నాను. మీరు ఈ టైంలో ఆయిల్ వేసుకొని ఈ ముక్కల్ని ఫ్రై అయినా చేసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేయలేదు, మీరు కావాలనుకుంటే ఫ్రై చేసుకోండి. మనం ఫ్రై చేసేటప్పుడు ముక్కలు కొంచెం నలిగిపోయినా కానీ టేస్ట్ అంతగా బాగోవు, అందుకని చెప్పి నేనైతే ఫ్రై చేయలేదు. నెక్స్ట్ ఒక కడాయి అయితే తీసుకొని అందులోకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము 2 కప్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోండి. ఇవి ఆనియన్స్ మనం ఇవన్నీ చేస్తుంది గ్రేవీ కోసం కాబట్టి మీరు కావాలనుకుంటే మీరు పన్నీర్ని ఎక్కువ పెంచుకునేటప్పుడు గ్రేవీ కూడా ఎక్కువ అవుతుంది కదా, కాబట్టి మీరు దీనికన్నా కొంచెం ఎక్స్ట్రా ఆనియన్స్ అయితే యాడ్ చేసుకోండి, మీ ఇష్టము. తర్వాత నెక్స్ట్ 1 కప్పు క్యారెట్ని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి రెండు ఒక 50% అయితే కుక్ అవ్వాలి. ఇది కుక్ అయిన తర్వాత మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలి. ఇవి కుక్ అవ్వకుండా మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసామంటే ఇవి పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. మనం ఇవి రెండు ఫ్రై అయిన తర్వాతే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, 50% కుక్ అయిపోయినాయి. నెక్స్ట్ దీంట్లోకి 1 కప్ పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో మనం ఎక్కడ కారం యాడ్ చెయ్యము కాబట్టి మీరు కారం కావాలి అనుకుంటే మన టేస్ట్కి తగ్గట్టు పచ్చిమిర్చియే కారానికి బదులు యాడ్ చేసుకోవాలి. అందుకని చెప్పి నేను 1 కప్పు పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 కప్పు సన్నగా కట్ చేసి వాటర్లో వాష్ చేసుకొని ఉంచుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది వాటర్లో వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ 1 కప్పు పుదీనాను కూడా సన్నగా కట్ చేసుకొని వాటర్లో వాష్ చేసుకొని పుదీనాను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి రెండు బాగా మిక్స్ చేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు తీసుకున్న కొత్తిమీర కానీ పుదీనా కానీ ఫ్రై అవ్వకుండా ఉందంటే మాత్రం కర్రీ అంతా పచ్చి వాసన అయితే వస్తుంది. కాబట్టి ముందే ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చపాతీల్లోకి కానీ రోటీల్లోకి కానీ టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. ఇప్పుడు ఇదంతా చాలా వరకు కుక్ అయిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోతే మనం ఇందాక ఫ్రై చేసుకునేటప్పుడు ఒక చిన్న అల్లం ముక్క, నెక్స్ట్ అలాగే ఒక 5 వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీ రావాలని చెప్పి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది పేస్ట్ చేసుకోవాలి మెత్తగా, ఎక్కడ పలుకు అనేది ఉండకూడదు. పలుకుందంటే మాత్రం గ్రేవీ బాగోదు. అందుకని చెప్పి మొత్తం బాగా మెత్తటి పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇందాక తీసుకున్న బాండీలోనే ఆయిల్ ఒక 3 టేబుల్ స్పూన్స్ కానీ 4 టేబుల్ స్పూన్స్ కానీ యాడ్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం మనం దాబా స్టైల్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తారు కదా, కాబట్టి టేస్ట్ కోసం నేను ఆయిల్ అయితే ఎక్కువ యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు దాబా స్టైల్లో రావాలంటే మాత్రం మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి సోంపు. ఈ సోంపు యాడ్ చేసుకుంటేనే టేస్ట్ అచ్చం దాబా స్టైల్లో వస్తుంది. నెక్స్ట్ అలాగే 4 చెక్క ఉంటుంది కదా, దాల్చిన చెక్క ముక్కలు. నెక్స్ట్ అలాగే ఒక 5-6 లవంగాలు ఉంటాయి కదా, లవంగాలు యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక చేసుకున్న మసాలా ఉంది కదా, పుదీనా అట్లాగే ఉల్లిపాయలు ఇవన్నీ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ అయితే దీంట్లో ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనము తక్కువగా ఫ్రై చేసుకున్నామంటే మాత్రం ఇక్కడ మాత్రం ఎక్కువసేపు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం తీసుకున్న పుదీనా కానీ కొత్తిమీర కానీ ఎక్కడ పచ్చివాసన అనేది రాకూడదు. కాబట్టి ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. మనం ఎక్కువగా ఫ్రై చేసుకుంటేనే ఇది గ్రేవీ అనేది పచ్చివాసన రాకుండా టేస్ట్ బాగుంటుంది. కాబట్టి వీటిల్లో టమాటాలు అయితే యాడ్ చేయలేదు. మీరు కావాలనుకుంటే 1-2 టమాటా కూడా యాడ్ చేసుకోండి. దీంట్లో మనం ఎక్కువ మసాలాలు అయితే ఏమి యూజ్ చేయట్లేదు, తక్కువ యూజ్ చేస్తున్నాము. ఇది ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పెరుగు యాడ్ చేసుకునేటప్పుడు పెరుగు పుల్లగా ఉండకూడదు. నార్మల్గా మనం తినే ఉంటుంది కదా పెరుగు స్వీట్గా, ఆ పెరుగు అయితే యూజ్ చేసుకోవాలి. పుల్లగా ఉన్న పెరుగు యూజ్ చేస్తే కర్రీ టేస్ట్ అంతా మారిపోతుంది. ఇది పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని నెక్స్ట్ కొంచెం పసుపు లేకుండా ఏ కూర చేయకూడదు కదా, కాబట్టి లైట్గా కొంచెం పసుపు. నెక్స్ట్ దీని తర్వాత మనము టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం తిప్పేసుకోవాలి. ఏంటంటే పెరుగు మనం ఇందాక కుదపగా ఉందంటే మాత్రం కర్రీ టేస్ట్ మారిపోతుంది. అందుకని చెప్పి పెరుగుని కొంచెం చిలుక్కొని నేను వేసుకున్నాను. ఇది మొత్తం మన గ్రేవీలో బాగా కలిసిపోయేటట్టు మిక్స్ చేసుకోవాలి. కర్రీ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, నాకైతే భలే నచ్చింది. రెగ్యులర్గా చేసుకునే పన్నీర్ కర్రీలా కాకుండా చాలా డిఫరెంట్గా అయితే ఉంటుంది. నెక్స్ట్ మనము ఒకసారి కలుపుకున్నాం కదా, తర్వాత ఇందులోకి మనము పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. సగము టేస్ట్ ఈ పెప్పర్ పౌడర్ వల్ల కూడా వస్తుంది. మనము దీంట్లో కారము అవేమి యూజ్ చేయలేదు కదా, కాబట్టి కొంచెం స్పైసీగా ఉండటానికి పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ పెప్పర్ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని నెక్స్ట్ గరం మసాలా ఉంటుంది కదా, అది మనం ఇంట్లో హోమ్ మేడ్గా చేసుకున్న గరం మసాలా. అది లేదనుకోండి చికెన్ మసాలా ఉంటుంది కదా, ఆ మసాలా అయినా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మొత్తం కలిసిపోయేటట్టు బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
మనం వేసిన మసాలాలన్నీ పచ్చిగా ఉండకుండా బాగా ఫ్రై అవ్వాలి కాబట్టి నేను ఒక 2 మినిట్స్ అయితే పొయ్యి మీద ఇలాగే ఉంచి ఉడకనిస్తున్నాను. మనకి మసాలా ఉడికింది అని ఎలా తెలుస్తుందంటే, మనం ఇందాక ఆయిల్ వేసాం కదా, ఆయిల్ అంతా పైన తేలుతూ ఉంటుంది. అక్కడ మనకు అర్థమైపోతుంది కర్రీ ఎంతవరకు కుక్ అయింది ఏంటి అని చెప్పి. నెక్స్ట్ పన్నీర్ కర్రీ వండేటప్పుడు పన్నీర్ని ఎక్కువగా కుక్ చేసినా కానీ హార్డ్గా అయిపోతుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ మాత్రమే కుక్ చేస్తే మాత్రం చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది పన్నీరు. నెక్స్ట్ ఇది కర్రీ కొంచెం గ్రేవీగా ఉడికింది కదా. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ జీడిపప్పు ఉంటాయి కదా, జీడిపప్పు మీకు ఆప్షనల్ అనమాట, కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. టేస్ట్ బాగుంటుందని చెప్పి నేను యాడ్ చేశాను. మీరు జీడిపప్పుని ఇట్లా కాకుండా ఇందాక మనము గ్రేవీ గ్రైండ్ చేసాం కదా, ఆ గ్రేవీలో అయినా వేసుకున్నామంటే థిక్ కన్సిస్టెన్సీ వస్తుంది. నెక్స్ట్ అలాగే కర్రీ కూడా కొంచెం వైట్ కలర్లోకి వచ్చి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. నేను అట్లా యాడ్ చేయకుండా ఇట్లా యాడ్ చేశాను. నెక్స్ట్ కర్రీ కొంచెం కుక్ అయిన తర్వాత మనము వాటర్ వేసుకోవాలి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి కావాల్సిన వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే గ్రేవీ కొంచెం ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ వేసుకోండి. నేను నార్మల్గా చేస్తున్నాను కాబట్టి తక్కువ వాటర్ అయితే యాడ్ చేశాను. వాటర్ వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ అవ్వాలి. కుక్ అయిన తర్వాత మనం తీసుకున్న ముందుగా కట్ చేసుకున్నాం కదా పన్నీర్ని, ఆ పన్నీర్ని పీసెస్ అన్నీ ఈ గ్రేవీ కర్రీలోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇందాక చెప్పినట్టు పన్నీర్ని ఎక్కువ కుక్ చేయొద్దు. ఎక్కువ కుక్ చేసామంటే మాత్రం హార్డ్గా అయిపోతుంది. జస్ట్ ఒక 5 మినిట్స్ టైం పెట్టుకొని కుక్ చేసామంటే సాఫ్ట్గా వస్తుంది పన్నీరు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేను పన్నీర్ని ఫ్రై చేయలేదు. మీరు కావాలనుకుంటే కర్రీ స్టార్ట్ అయ్యే ముందు పన్నీర్ని ఫ్రై చేసుకొని ఆ ఫ్రై అయిన పన్నీర్ని దీంట్లో వాడుకోవచ్చు. అట్లా కూడా టేస్ట్ బాగుంటుంది. కానీ మనం పన్నీర్ని బై మిస్టేక్లో అటు ఇటు కదిపామంటే మాత్రం పన్నీర్ పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకని చెప్పి నేను ఫ్రై చేయకుండా పచ్చి పన్నీర్ని యాడ్ చేసుకున్నాను, చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకొని. నెక్స్ట్ ఈ పన్నీర్ వేసాం కదా, ఒక 2 టైమ్స్ అటు ఇటు బాగా పన్నీరు ఈ గ్రేవీ కలిసిపోయేటట్టు తిప్పుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ టైంలో అయినా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను కొంచెం చిక్కగా ఉందని చెప్పి లైట్గా ఇంకో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకొని పన్నీర్ కర్రీని అయితే కుక్ చేసుకున్నాను. మీరు ఈ టైంలో కావాలనుకుంటే కసూరి మేతి యాడ్ చేసుకోండి, నేనైతే యాడ్ చేయలేదు. చూసారు కదా, కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇది కుక్ అయిందని నాకు ఎలా తెలుస్తుందంటే ఆయిల్ మనం తీసుకున్న ఆయిల్ పైనంతా సపరేట్గా వచ్చేసింది. ఎంత బాగుందో కర్రీ చూడటానికి, తింటే అలాగే టేస్ట్ అయితే అద్దిరిపోయింది. పరోటాలో కానీ చపాతీలో కానీ పుల్కాలో కానీ రోటీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్తాను నేను పన్నీర్ కర్రీ అంటే. మనము బయటికి వెళ్ళి రెస్టారెంట్లో కొనుక్కునే రెసిపీస్ని ఇంట్లోనే ఈజీగా చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చేసుకోవచ్చు. మీరు ఒకసారి రెసిపీని ట్రై చేయండి. ఈ న్యూ ఇయర్కి ఒకసారి ట్రై చేయండి. పార్టీలు ఉంటాయి కదా, కాబట్టి రెగ్యులర్గా చేసే మెనూ కాకుండా ఇట్లాగ డిఫరెంట్గా ఉంటట్టు మెనూలో ఈ కర్రీ యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, తిన్న వాళ్ళందరూ సూపర్గా ఉంది అని చెప్తారు. మేమైతే పన్నీర్ కర్రీస్ ఏ అయినా కానీ దాబాలో కన్నా ఇంట్లోనే ఎక్కువ చేసుకొని తింటాము. మాకు భలే ఇష్టం పన్నీర్ కర్రీ అంటే. కాబట్టి చూసారు కదా, పన్నీరు కొంచెం కుక్ అయింది బాగా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఇది అయిపోయిన తర్వాత మన కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఫ్రెష్ క్రీము. నేను ఇది ఇంట్లో మన మీగడ ఉంటుంది కదా, పాల మీద మీగడ, ఆ మీగడ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోండి, లేకపోతే బటర్ ఉందనుకోండి ఈ ప్లేస్లో బటర్ యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే ఇంకా హై లెవెల్కి వెళ్ళిపోతుంది. పన్నీర్ కర్రీ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఎట్లా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు మనము మీగడ అయితే వేసుకున్నాం కదా, ఈ మీగడ వేడి తగలంగానే కరిగిపోతుంది. మొత్తం కలిసిపోయేటట్టు ఒక 2 టైమ్స్ అయితే మిక్స్ చేసుకోవాలి. మనం పన్నీర్ కర్రీ మిక్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి, లేకపోతే పన్నీర్ అంతా స్మాష్ అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాం కదా, చూసారు కదా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. మీకైతే చాలా నచ్చుతుంది రెసిపీ అయితే, ఇంట్లో ట్రై చేయండి. అట్లాగే ఎట్లా వచ్చింది ఏంటి అని చెప్పి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.